నల్గొండ జిల్లా కేంద్రంలోని BC సంక్షేమ సంఘం కార్యాలయంలో BC విద్యార్థి సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కట్ట హరిబాబు అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కట్ట హరిబాబు మాట్లాడుతూ సంవత్సరాల తరబడి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయని కారణంగా దాదాపు తొమ్మిది వేల కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నాయని, పాత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వమైనా వస్తే మా విద్యార్థుల బ్రతుకులు మారుతాయని ఎన్నో ఆశలు కన్నా విద్యార్థుల ఆశలు ఆవిరయ్యాయి.
నల్గొండ జిల్లా కేంద్రంలోని BC సంక్షేమ సంఘం కార్యాలయంలో BC విద్యార్థి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కట్టా హరిబాబు అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కట్టా హరిబాబు మాట్లాడుతూ సంవత్సరాల తరబడి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ విడుదల చేయని కారణంగా దాదాపు తొమ్మిది వేల కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నాయని, పాత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వమైనా వస్తే మా విద్యార్థుల బతుకులు మారతాయని ఎన్నో ఆశలు కన్నా విద్యార్థుల ఆశలు ఆవిరయ్యాయి. విద్యార్థుల జీవితాలు పెనం నుండి పొయ్యిలో పడ్డట్టు ఉందని, నూతనంగా congress ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్నా పెండింగ్ బకాయిలను చెల్లించకుండా నిర్లక్ష్యం చేస్తూ వెనుకబడిన పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల జీవితాల పట్ల శాపంగా మారాయని మండిపడ్డారు. పేద విద్యార్థులకు సంజీవని వంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పథకానికి తూట్లు పొడుస్తూ విద్యార్థుల హక్కు అయినటువంటి ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయకపోవడం అనేది పేద విద్యార్థులకు విద్యను దూరం చేసే దిశగా ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు. డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ పూర్తి చేసిన వేల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాని కారణంగా యాజమాన్యాలు ఫీజు రియంబర్స్మెంట్ వస్తే కానీ సర్టిఫికేట్స్ ఇవ్వమంటూ విద్యార్థులను ఒత్తిడికి గురి చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం సిగ్గుచేటన్నారు. డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత ఒకవైపు సర్టిఫికేట్స్ రాక ఉన్నత విద్యకు, మరోవైపు ఉద్యోగ అవకాశాలు వచ్చినా కూడా సర్టిఫికేట్స్ లేని కారణంగా విద్యార్థుల జీవితాలు అంధకారంలోకి నెట్టివేయబడుతున్నాయన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే విద్యార్థుల జీవితాలు ఆగం చేయడమేనా అని ప్రశ్నించారు. ఇంకనైనా రాష్ట్ర ప్రభుత్వం తీరు మార్చుకొని పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని, లేని పక్షంలో BC విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్రంలోని విద్యార్థులు అందరినీ కలుపుకొని రాష్ట్ర మంత్రులను, ఎమ్మెల్యేలను అక్కడికక్కడ అడ్డుకుంటామని, అదేవిధంగా ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు కట్టబోయిన రాజు, నాంపల్లి శివ, భాను ప్రసాదు, రావుల శివ, నాగరాజు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా పెద్దలకు నమస్కారం. నా పేరు కట్ట హరిబాబు, BC విద్యార్థి సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, telangana రాష్ట్రంలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తొమ్మిది వేల కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. ఏదైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ను తక్షణమే విడుదల చేయాలని నల్గొండ BC విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థులకు ఇచ్చే మీరు ఇచ్చే భిక్ష కాదు, విద్యార్థుల హక్కుని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా విద్యార్థుల భవిష్యత్తు మారకపోవడం చాలా బాధాకరమైన పరిస్థితి telangana రాష్ట్రం కనబడతా ఉన్నది. పేద విద్యార్థులు పై చదువులకు వెళ్ళలేక ప్రైవేటు యాజమాన్యాలు ఇబ్బంది పెట్టి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇంటికే మీ congress ప్రభుత్వంలో ఇంటికే పరిమితమైన పరిస్థితి ఈ telangana రాష్ట్రం కనబడతా ఉన్నది. తక్షణమే పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని స్కాలర్షిప్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టి మీ యొక్క congress ప్రభుత్వాన్ని కూడా గద్దె దింపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో విద్యార్థులకు నిరుద్యోగులకు మోసపూరిత హామీలు ఇచ్చి మీరు గద్దె రేవంత్ రెడ్డి గారు ఈరోజు విద్యార్థులు పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన పరిస్థితి telangana రాష్ట్రం కనబడతా ఉన్నది. ఇప్పటికైనా పేద విద్యార్థుల మీద చిత్తశుద్ధితోటి స్కాలర్షిప్లను పెండింగ్లో ఉన్నటువంటి తక్షణమే రిలీజ్ చేయాలని నల్గొండ BC విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనిచో telangana రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టి మీ యొక్క congress ప్రభుత్వాన్ని కూడా గద్దె తీసే ప్రయత్నంలో మేము ముందడుగేస్తామని నల్గొండ జిల్లా నుంచి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీ యొక్క క్యాంప్ ఆఫీసులు, మంత్రుల ఆఫీసులు ఎక్కడికక్కడ వేలాది విద్యార్థులతో దిగ్బంధం చేసి ప్రభుత్వానికి కూడా మా యొక్క విద్యార్థుల శక్తిని కూడా ఈ సందర్భంగా ఈ హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా.